రేపే అతిపెద్ద పౌర్ణమి, పైగా కొత్త సంవత్సరంలో మొట్టమొదటిసారిగా వచ్చే పౌర్ణమి. ఒక్క రూపాయి బిళ్ళను రాత్రి 12 గంటల లోపు అక్కడ పెట్టండి చాలు. మీ కష్టాలు అప్పులన్నీ తీరి తెల్లవారేసరికి ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. అస్సలు వదులుకోవద్దు. ఈ యొక్క పౌర్ణమినే ముక్కోటి పౌర్ణమి అని కూడా అంటే శివ ముక్కోటి అని కూడా అంటారనమాట. ఎందుకు అంటే కనుక ఈ పౌర్ణమి అంటే ఆ యొక్క పరమేశ్వరునికి, లక్ష్మీనారాయణులకు, అంతేకాకుండా ఆ శనేశ్వరునికి కూడా చాలా ఇష్టమైన పుష్య పౌర్ణమి అన్నమాట. ఈ యొక్క పుష్య పౌర్ణమి రోజు ఏ పరిహారం చేసుకున్నా కూడా ఆ పరిహారానికి అత్యంత శక్తి అనేది ఉంటుంది. పౌర్ణమి అంటేనే వెలుగుతో ఎంతో పున్నమి చంద్రుడు నిండుగా వస్తాడు. అలాగే మనం చేసుకున్నటువంటి పరిహారానికి కూడా అంతటి శక్తి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ముక్కోటి పౌర్ణమి రోజు, ఈ యొక్క పుష్య పౌర్ణమి రోజు ఎవ్వరూ కూడా ఈ యొక్క పరిహారం చేయకుండా మాత్రం అస్సలు వదులుకోకండి. వదులుకుంటే మీరే బాధపడతారు. మీకున్నటువంటి కష్టాలు, బాధలు, సమస్యలు అన్నింటినీ కూడా తీర్చుకోవడానికి ఈ పుష్య పౌర్ణమి, పైగా ఇప్పుడు కొత్త సంవత్సరంలో వచ్చే ఈ పౌర్ణమి మీకు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి, హైప్ ఇచ్చి కింద కామెంట్ సెక్షన్లో ఓం నమ శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ యొక్క పుష్య పౌర్ణమి అని అంటే పుష్య పౌర్ణమి కోసం వెనకటి రోజుల్లో మునులు, ఋషులు ఎంతో ఇదిగా ఎదురు చూసేవారంట. ఎందుకు అంటే ఈ పౌర్ణమి రోజు ఏ పరిహారం చేసుకున్నా కూడా ఆ పరిహారానికి అత్యంత శక్తి అనేది ఉంటుంది. ఆ యొక్క పరిహారం 100% సిద్ధిస్తుంది అన్న నమ్మకంతో. పైగా మనకిది శనివారంతో పాటు కలిసి వచ్చింది. శనేశ్వరునికి కూడా ఎంతో ఇష్టమైన రోజు. ఎవరైతే ఏలినాటి శని దోషాలతోటి, అర్ధాష్టమ శని దోషాలతోటి మేము ఎన్ని చేసినా కూడా మాకు కలిసి రావడం లేదు, మా జీవితంలో ఎప్పుడూ కూడా కష్టాలు, బాధలు, సమస్యలు అనేవి వెంటాడి వేధిస్తూనే ఉన్నాయి, చేస్తున్న సంపాదన ఏమైపోతుందో కూడా అర్థం కావడం లేదు, ఇలా చేతికి అందినట్లుగానే అందుతున్నాయి, అలా వెనక్కి వెళ్ళిపోతున్నాయి, ఏంటి ఈ కర్మ మాకు అని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో వారికి ఇప్పుడు నేను చెప్పే ఈ నియమాలను పాటిస్తూ రూపాయి బిళ్ళతోటి ఈ పరిహారం అయితే చేసుకొని చూడండి. చాలా అద్భుతంగా మీ యొక్క పరిహారం అనేది సిద్ధిస్తుంది. అయితే రేపటి రోజున మీరు సూర్యోదయానికి ముందే నిద్రలేగవాలి. చక్కగా నిద్ర లేచిన తర్వాత వాకిలంతా కడుక్కొని మంచిగా ముగ్గు పెట్టుకొని చక్కగా పసుపు కుంకుమ వేసుకోండి. పౌర్ణమి చాలా మనకి విశిష్టమైన రోజు అనమాట. కాబట్టి గుమ్మానికి కూడా కుదిరినట్లయితే మామిడి తోరణాలు కట్టుకోండి, లేకుంటే కనుక తమలపాకుల తోరణమైనా కానీ కట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక ఇంట్లోకి వచ్చిన తర్వాత ఒక బకెట్ నీళ్లు తీసుకొని ఆ బకెట్ నీళ్ళల్లో కాస్తంత రాళ్ళ ఉప్పు వేసి ఆ రాళ్ళ ఉప్పు కలిపిన నీటితోటి ఇంటిని శుభ్రపరచండి. ఈ విధంగా శుభ్రపరచడం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తి, అంతేకాకుండా జ్యేష్ఠాదేవి, నకారాత్మక కారాత్మక శక్తులు, నరఘోష, నరదిష్టి ఇవన్నీ కూడా మురికి నీటి రూపంలో బయటికి వెళ్ళిపోతాయన్నమాట. కాబట్టి ఇంటిని ఖచ్చితంగా గల్లుప్పు వేసిన నీటితోటి శుభ్రపరచండి. తర్వాత ఇల్లంతా కూడా పసుపు నీళ్లు చల్లుకోండి. ఈరోజు కుదిరితే శివాలయానికి వెళ్ళండి. శివాలయానికి వెళ్ళి, ఎందుకంటే ఈరోజు శివ ముక్కోటి కూడా కాబట్టి శివాలయానికి ప్రత్యేకంగా బిల్వదళంతో అభిషేకం చేసిన, పాలతోటి అభిషేకం చేసినా కూడా మీకు ఉన్నటువంటి రాహుకుజ దోషాలు, అంతేకాకుండా ఏలినాటి శని దోషాలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా ఈరోజు నాన్ వెజ్ అనేది ఎట్టి పరిస్థితులలో కూడా తినకూడదండి. ముఖ్యంగా ఈరోజు వచ్చేసి వంకాయ కానీ, తోటకూర కానీ, బీరకాయ కానీ, ముల్లంగి కానీ, గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ అయినా కానీ, తీపి గుమ్మడికాయ అయినా కానీ, గుమ్మడికాయ కానీ, సొరకాయ కానీ, అంతేకాకుండా అన్నింటికంటే ముఖ్యమైనది పెరుగు అనమాట. పెరుగు కూడా ఈరోజు తినకూడదు. క్యాలీఫ్లవర్ కానీ, మష్రూమ్ కానీ, ఇంకా నాన్ వెజ్ సంగతి అయితే చెప్పాల్సిన పని లేదు కదా. చికెను, ఫిష్, మటను ఇటువంటివి, రొయ్యలు, ఇంకా ఎండు చేపలు ఇటువంటివి ఏవి కూడా కోడిగుడ్డుతో సహా రేపు తినకూడదు. ఇవి మినహాయించుకొని మిగతా కూరలు ఏవైనా కూడా తినవచ్చు అనమాట. ఈరోజు ప్రత్యేకంగా అంటే శివాలయానికి వెళ్ళినప్పుడు నవగ్రహాల చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి శనిగ్రహానికి నువ్వుల నూనెతోటి తైలాభిషేకం చేసి శనిగ్రహం దగ్గర నువ్వులు బెల్లం కలిపిన నువ్వుల లడ్డును నైవేద్యంగా సమర్పించి నువ్వుల నూనెతోటి దీపారాధన చేయండి. దీనివల్ల ఏలినాటి శని దోషాలున్నా, అర్ధాష్టమ శని దోషాలున్నా అన్నీ కూడా తొలగిపోతాయి. ఈరోజు కాకికి ఆహారాన్ని తినిపించండి. కాకికి అంటే సాక్షాత్తు ఆ శనేశ్వరుని వాహనం కాకి. అంతేకాకుండా కాకికి ఆహారాన్ని తినిపించడం వల్ల శని దోషాలు తగ్గి శనేశ్వరుని యొక్క ఆశీర్వాదం అనేది లభిస్తుంది. మనకి కాకి రూపంలో మన పెద్దలు మన ఇంటికి ఆహారాన్ని తినడానికి వస్తారు అని చెప్పి వెనకటి నుంచి వస్తున్నటువంటి నమ్మకం. కాబట్టి పితృదేవతల యొక్క అనుగ్రహం కూడా పొందాలి అంటే ఈ యొక్క పుష్య పౌర్ణమి రోజు కాకికి ఆహారాన్ని తప్పకుండా పెట్టండి. మీరు తినే అన్నంలో ఒక మొదటి ముద్ద తీసి కాకికి పెట్టి నమస్కరించుకొని తర్వాత మీరు భోజనం చేయండి. కాకికి అన్నం పెట్టడం వల్ల ఎన్నో దోషాలు అనేవి తొలగిపోతాయండి. మన యొక్క సృష్టిలో పశుపక్షాదులకు, నోరు లేని మూగజీవులకు ఆహారాన్ని పెట్టడం వల్ల మనకు తెలియకుండానే చేసినటువంటి పాపాలు, కర్మలు, దోషాలు అనేవి ఎన్నో తొలగిపోయి మనకి ఎంతో యజ్ఞాలు, యాగాలు చేసినటువంటి పుణ్యఫలితం అనేది వస్తుంది. అంతేకాకుండా ఈరోజు గోమాత సేవ చేసుకున్న, గోమాత పూజ చేసుకున్న, గోమాతకు ఆహారం తినిపించుకున్న, లేదంటే కనుక గోమాత యొక్క ఆ గో పంచకం ఏదైతే ఉంటుందో ఆ పంచకం తల మీద చల్లుకున్నా కూడా ఎన్నో అనారోగ్య సమస్యలు తగ్గుతాయి అని చెప్పి మన యొక్క శాస్త్రాల్లో చెబుతున్నారు. అంతేకాకుండా ఈ యొక్క పుష్య పౌర్ణమి రోజు అంటే ఈ యొక్క శివ ముక్కోటి రోజు శివపార్వతులను విశేషంగా పూజించుకుంటే ఎంతో మంచిది. మారేడు దళం అంటే బిల్వ దళాన్ని చక్కగా శివలింగం మీద పెట్టుకొని మీరు విభూతితోటి అభిషేకం చేయడం కానీ, అంతేకాకుండా ఇంట్లో ప్రత్యేకంగా శివుని పటం ముందు దీపారాధన చేసుకున్నా కూడా మీకున్నటువంటి ఎన్నో దోషాలు తొలగిపోతాయి. ఈ యొక్క పుష్య పౌర్ణమి రోజు ఈ యొక్క పదార్థం అనేది తప్పకుండా తినాలి. అది ఏంటి అంటే కనుక నువ్వులు, బెల్లం ఈ రెండింటినీ కూడా చక్కగా మిక్సీ పట్టేసుకొని ఒక లడ్డూలాగా చేసుకొని ఈ నువ్వులు బెల్లం కలిపిన ఈ పదార్థాన్ని మనం తినాలన్నమాట. ఎందుకు అంటే ఈ యొక్క పుష్య పౌర్ణమి మనకి చలికాలంలో వస్తుంది. ఈ యొక్క నువ్వుల లడ్డు వల్ల మన ఒంట్లో వేడి అనేది ఉత్పన్నమవుతుంది. అంతేకాకుండా ఇందులో కాల్షియం అనేది పుష్కలంగా ఉంటుంది, ఎముకలకి బలాన్ని ఇస్తుంది. మన పెద్దలు ఈ యొక్క పుష్య పౌర్ణమి రోజు ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా ఒక్కొక్క నువ్వుల లడ్డు తినాలి అని చెప్పి, ఇలా తినడం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి అని చెప్పి చెప్తారనమాట. మన పెద్దలు ఏది చెప్పినా కూడా దాని వెనుక ఒక శాస్త్రం, ఒక సైంటిఫిక్ రీజన్ అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నువ్వులు అనేవి రోజు ఇంటికి తెచ్చుకోకూడదు, శనివారం కాబట్టి. ఇంట్లో నువ్వులు ఉంటాయి కదండి, ఆ నువ్వులని ప్రత్యేకించి కొంతమంది చట్నీల్లో, వంటల్లో వేస్తూ ఉంటారు. ఈరోజు మాత్రం నువ్వులు చక్కగా ఈ విధంగా చిమ్మిరి లడ్డులాగా చేసుకొని తినండి. ఇక ఈరోజు తులసమ్మను పూజించుకుంటే యక్షిణి శక్తి అనేది లభిస్తుందన్నమాట. చాలామంది తులసమ్మను పెట్టుకోవడానికి ఏ రోజు మంచిది అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఈ యొక్క పుష్య పౌర్ణమి తులసమ్మను పెట్టుకోవడానికి చాలా అంటే చాలా మంచి రోజు అనమాట. ఎవరైతే పెట్టుకోవాలి అని చెప్పి అనుకుంటూ ఉన్నారో వాళ్ళు ఈ యొక్క పుష్య పౌర్ణమి రోజు తులసమ్మను ఇంటికి తెచ్చుకొని పెట్టుకోండి. తులసమ్మ దగ్గర పూజ చేసుకొని సాయంత్రం సంధ్యా సమయంలో కూడా విశేషంగా తులసమ్మను అలంకరించుకొని ఎవరైతే తులసి కోట ముందు దీపం పెడతారో వారి ఇంట లక్ష్మీనారాయణులు తిష్ట వేసుకొని కూర్చుంటారు. కాబట్టి ఈరోజు తులసి పూజ కూడా ఎంతో విశేషమైనది, ఎంతో విశిష్టమైనది. పైగా లక్ష్మీనారాయణుల యొక్క ఆశీర్వాదం పొందటం కోసం ఈరోజు ఈ యొక్క ఉసిరి మొక్క ఉంటుంది కదండి, మనం కార్తీక మాసంలో ఉసిరి మొక్క దగ్గర ఏ విధంగా అయితే పూజ చేసుకుంటామో అదే విధంగా ఈరోజు ఉసిరి చెట్టు కింద కూడా చాలామంది దీపారాధన చేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఈరోజు దేవుని మందిరంలో మీరు దీపారాధన చేసేటప్పుడు రావి ఆకు మీద దీపారాధన చేయడం వల్ల మీకు ఎంతో అద్భుతమైన ఫలితాలు అనేవి వస్తాయన్నమాట. ఈరోజు ఎట్టి పరిస్థితులలో కూడా పెరుగుని తినకూడదు. నేను ఇందాక చెప్పాను కదా, చాలామంది పెరుగు చాలా మంచిది, ఎందుకు తినకూడదు అంటే కనుక మన యొక్క శాస్త్రాలలో పుష్య పౌర్ణమి రోజు పెరుగుని తినకూడదు. మనం నువ్వులు ఎందుకు తింటున్నాము? మన బాడీలో వేడి అనేది ఉత్పన్నం అవ్వడానికి తింటున్నాము. అంటే మన బాడీలో ఏవైతే విషకణాలు ఉన్నాయో ఆ విషకణాలు అనేవి ఆ వేడికి నశించిపోతాయి. ఎప్పుడైతే మనం దానికి విరుగుడుగా పెరుగును తీసుకుంటామో ఆటోమేటిక్గా మన బాడీ ఆ వేడి తగ్గిపోయి కూల్ అయిపోతుంది అనమాట. అప్పుడు మనం నువ్వుల లడ్డు తినడం వల్ల ప్రయోజనం అనేది చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి ఈ ఒక్క రోజు మన శాస్త్రాలలో పెరుగు తినకూడదు అని చెప్పి మన పెద్దలు చెప్పారనమాట. కాబట్టి ఈరోజు ఎట్టి పరిస్థితులలో పెరుగు అనేది ముట్టుకోకూడదు, తినకూడదు. ఇక ఈరోజు నేను ఏవైతే ఇందాక చెప్పానో వంటలు అవి కూడా తినకూడదండి. ఇక రూపాయి బిళ్ళతోటి ఏం చేయాలో చెప్తాను, జాగ్రత్తగా వినండి. చాలామంది రూపాయి బిల్లే కదా, రూపాయి బిళ్ళకు చాలా తక్కువ విలువనిస్తూ ఉంటారు. మన యొక్క సంపాదన అనేది మొదట ఒక్క రూపాయితోటే మొదలు పెడతాము. అలా రూపాయితో ఎన్నో పనులు చేసుకోవచ్చు. ముఖ్యంగా మనకి కోటి రూపాయల్లో ఒక్క రూపాయి తగ్గినా కూడా రూపాయి తగ్గింది అని చెప్తారు, కానీ దానికి కోటి రూపాయలు అని పూర్తిగా పలకము. అలాగే రూపాయితో చేసుకునే ఈ యొక్క పరిహారానికి లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదం అనేది ఉంటుంది. పైగా పుష్య పౌర్ణమి రోజు చేస్తున్నాం కాబట్టి ఆ యొక్క శివపార్వతుల యొక్క ఆశీర్వాదంతో పాటుగా లక్ష్మీనారాయణుల యొక్క ఆశీర్వాదం కూడా ఉంటుంది. ఇంతకీ రూపాయి బిళ్ళతో ఏం చేయాలి అంటే, మొదటిగా మీరు ఈ యొక్క రూపాయి బిళ్ళను మీరు సంధ్యా సమయంలో తీసుకోవాలండి. ఇప్పుడు నేను చెప్పే పరిహారం సంధ్యా సమయంలో అంటే సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 12 గంటల లోపు ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఒక రూపాయి బిళ్ళను తీసుకొని పసుపు నీళ్ళతోటి ఫస్ట్ కడుక్కోవాలి. ఎందుకు అంటే ఆ చేతులు ఈ చేతులు మారుతుంది కాబట్టి పసుపు నీళ్ళతో శుద్ధి చేసుకోవాలన్నమాట. ఇది మీరు స్నానం చేసిన తర్వాత మాత్రమే చేసుకోవాలన్నమాట. ఈ యొక్క పసుపు నీళ్ళతో శుద్ధి చేసిన తర్వాత ఆ రూపాయి బిళ్ళను చక్కగా ఆ రూపాయి బిళ్ళను చేత్తో పట్టుకొని మీరు ఒక రాగి గ్లాసుతో నీటిని తీసుకొని పక్కన పెట్టుకోండి. రూపాయి బిళ్ళను చేతిలో పట్టుకొని మీ యొక్క సంకల్పం ఏదైతే ఉందో, నాకు ఈ బాధలు తీరాలి, నాకు ఈ అప్పులు తీరాలి, నాకు ఈ కష్టాలు పోవాలి, నేను అనుకున్న పనులు అనుకున్నట్లు జరగాలి, నాకు వ్యాపారంలో వృద్ధి జరగాలి, నాకు హెల్త్ బాగుండాలి, మా పిల్లలు బాగా చదువుకోవాలి, మా ఆయన చేసే వ్యాపారంలో బాగా కలిసి రావాలి, నేను బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాను అందులో బాగా కలిసి రావాలి, ఇలా ఏదైతే అనుకుంటున్నారో ఆ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని మీరు ఈ యొక్క రాగి గ్లాసు నీటిలో ఆ రూపాయి బిళ్ళను వేసేయండి. రాగి అంటేనే రా కోరుకుంటుంది, అంటే లక్ష్మీదేవి అనమాట, రాగి సాక్షాత్తు. ఇప్పుడు ఈ యొక్క నీటితో నిండిన ఈ గ్లాసును తీసుకొని దేవుడి దగ్గర కాసేపు పెట్టేసేసి నమస్కరించుకొని పూజ చేసుకొని హారతిచ్చుకోండి. ఒకవేళ మీరు పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత అయినా కానీ ఇది చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. తరువాత మీరు నిద్రపోతారు కదా, పడుకునేటప్పుడు ఆ గ్లాసుని మీ మంచం కింద పెట్టుకోండి. ఈ విధంగా మంచం కింద పెట్టుకొని నైట్ అంతా కూడా అలా వదిలేసేయాలన్నమాట. ఇక్కడ మనకి పంచభూతాలలో నీటికి చాలా శక్తి ఉంటుందండి. నీరు లేనిదే ఏ ప్రాణికోటి కూడా జీవించలేదు. మనకి గాలి ఎంత ముఖ్యమో నీరు కూడా అంతే ముఖ్యం అన్నమాట. ఒక్కరోజు మంచినీళ్ళు తాగడం బ్రతకగలమా అసలు చెప్పండి? కాబట్టి ఆ నీటికి, ఆ రాగి గ్లాసుకి, ఆ రూపాయికి మూడు కలిసినప్పుడు కూడా చాలా అద్భుతమైన శక్తి అనేది వాటికి కూడుకుంటుంది.
పైగా ఇది మనం పౌర్ణమి రోజు చేస్తున్నాం కాబట్టి పౌర్ణమి శక్తి కూడా దీనికి తోడై ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇది నైట్ అంతా కూడా మీరు తల మంచం కింద పెట్టేసుకుని ఆ గ్లాసుని పడుకుంటారు కదా, ఇక తెల్లవారుజామున లెగిసిన తర్వాత ఆ నీటిని తీసివేసి ఏదన్నా మొక్కలో పోసేయండి. తర్వాత ఆ రూపాయి బిళ్ళను మీరు భిక్షాటకులకు దానం చేయండి. ఆ రూపాయి బిళ్ళను మీరు ఎట్టి పరిస్థితులలో కూడా దేవుని హుండీలో కానీ లేకపోతే ఇంకా మీరు వాడుకోవడం కానీ చేయకూడదు. భిక్షాటకులకు మాత్రమే దానం చేయాలి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. కాబట్టి ఎట్టి పరిస్థితులలో కూడా దేవుని హుండీలో అయితే వేయొద్దు. మరొకసారి చెప్తున్నాను, ఇలా చేయడం వల్ల మీరు ఏదైతే సంకల్పించుకుంటారో ఆ సంకల్పం అనేది ఖచ్చితంగా సిద్ధిస్తుంది. మేము కష్టాల్లో ఉన్నాం, బాధల్లో ఉన్నాం, సమస్యల్లో ఉన్నాం, మాకు ఈ బాధలు పోవడం లేదు అని చెప్పి ఎవరైతే బాధపడుతున్నారో వారందరూ కూడా ఖచ్చితంగా ఈ యొక్క పుష్య పౌర్ణమి, పైగా శివ ముక్కోటి, శనేశ్వరునికి ఎంతో ఇష్టమైన రోజు, లక్ష్మీనారాయణులకు ఎంతో ఇష్టమైన రోజు, కొత్త సంవత్సరంలో వచ్చే మొట్టమొదటి పౌర్ణమి రోజు ఈ పరిహారం ఎవరైతే చేసుకుంటారో వారికి ఇల్లంతా కూడా డబ్బుతో నిండిపోతుంది. నాలుగు వైపుల నుంచి ధన ద్వారాలు తెరుచుకుంటాయి. ఏ పని చేసినా కూడా ఆ పనిలో కలుసుబాటుతనం అనేది ఉంటుంది. మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. మీకు అంత బాగా కలిసి వస్తుందన్నమాట. కాబట్టి తప్పకుండా ఈ పరిహారం అయితే చేసుకోండి. అర్థమైంది కదా? మరి ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం నమ శివాయ అని కానీ, లేదంటే కనుక ఓం లక్ష్మీ నారాయణాయ నమః అని కానీ కామెంట్ చేయండి. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ లక్ష్మీనారాయణల ఆశీస్సులు, ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములండి.